తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్న ఒక ప్రధానమైన సాగు చేసే పంట. ముఖ్యంగా ఈ పంటను మన రాష్ట్రంలో వర్షాకాలము మరియు యాసంగిలో కలిపి దాదాపుగా 12 లక్షల ఎకరాలలో రైతులు సాగు చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో రైతులు మంచి దిగుబడులు తీస్తున్నప్పటికీ కొన్ని ఇబ్బందులను ఎదుర్కొని చాలా వరకు కొన్ని ప్రాంతాలలో దిగుబడి తగ్గడం జరుగుతుంది. దీనికి గల ప్రధాన కారణాలను చూసినప్పుడు రైతులు ఎదుర్కొనే వివిధ సమస్యలతో పాటు ఈ చీడపీడల సమస్య కూడా ఒక అతి ప్రధానమైన సమస్యగా గుర్తించడమైనది. ముఖ్యంగా రైతులకు పూత అనంతర కాండం కుళ్ళు తెగులు అనేది మొక్కజొన్నలో ఒక అతి ప్రధానమైన సమస్యగా మన తెలంగాణ రాష్ట్రంలో గుర్తించడమైనది. ఈ తెగులు వల్ల దాదాపుగా రైతులు ఒక 30 నుంచి 40% కూడా కొన్ని ప్రాంతాలలో దిగుబడి నష్టం జరుగుతూ ఉంది. మరి సకాలంలో గుర్తించి ఈ పంట నుంచి సరైన సస్యరక్షణ చర్యలు తీసుకున్నట్టయితే మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ పూత అనంతర కాండం కుళ్ళు తెగులు భూమిలో ఉండే శిలీంధ్రాల ద్వారా సంక్రమించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మొక్కకు అనుకూల పరిస్థితులను మనం గమనించినప్పుడు రైతులు తట్టుకునే పంట రకాలను పెంచుకోకపోవడము, విత్తన శుద్ధి పాటించకపోవడము, సరైనటువంటి యాజమాన్య పద్ధతులు ముఖ్యంగా ఈ నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యం చేయలేకపోవడము మరియు ఈ పంట మార్పిడి చేసుకోకపోవడం వల్ల, వీటికి తోడు వాతావరణ పరిస్థితులు ముఖ్యంగా వర్షాకాలంలో మనం గమనించినప్పుడు నీటి ఎద్దడి ఆగస్టు సెప్టెంబర్ మాసంలో వచ్చేటువంటి వర్షాకాలంలో అంతరం 20-25 రోజుల పైన మరియు వేసంగిలో చూసినప్పుడు చివరి దశలో పూతన సమయంలో తడులు దూరంగా దూరంగా ఇవ్వడం వల్ల కూడా ఈ పూతానంతర కాండం కుళ్ళు తెగులు అధికంగా రావడం జరుగుతూ ఉంది. ఈ తెగులును మనము గమనించినప్పుడు ముఖ్యంగా పూత అనంతరం కనబడుతూ ఉంది. మొక్క అంతా కూడా మనకు నిలువున ఎండిపోవడం జరుగుతూ ఉంది. మొక్క కాండాన్ని మనం పరిశీలించినప్పుడు కాండాన్ని చీల్చి చూసినట్లయితే కాండము బెరడు పైన మరియు దాని లోపల ఉండే భాగాలపైన నలుపు రంగు కలిగినటువంటి సిద్ధబీజాలు, శిలీంధ్రం యొక్క సిద్ధబీజాలను మనము గమనించవచ్చు. అలాగే కొన్నిసార్లు పూర్తిగా బెండుగా మారిపోతూ ఉంటాయి. పంట అంతా కూడా కోతకు ముందే మొక్కలు పడిపోవడం గమనించవచ్చు. ఈ తెగులు ఇలా భూమి ద్వారా లేదా విత్తనం ద్వారా వచ్చి సంక్రమించినప్పుడు చాలా వరకు విత్తనము బరువు తగ్గి 30 నుంచి 40% కూడా దిగుబడిలో నాణ్యత తక్కువగా ఉండి దిగుబడి తగ్గడం జరుగుతూ ఉంటుంది. ఈ తెగులు రాకుండా నివారించుకోవాలంటే రైతులు తప్పకుండా సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ముఖ్యంగా ప్రారంభ దశ నుంచి ఇది భూమి ద్వారా వస్తుంది కాబట్టి వీలైనంత వరకు భూమిలో శిలీంధ్రం లేకుండా చూసుకోవాలి. అందుకు గాను ఎండాకాలంలో లోతైన దుక్కులు దున్నుట, మరియు పంట మార్పిడి చేయుట తప్పకుండా పాటించాలి. రెండవది, విత్తనము కూడా ఒక ప్రధాన కారణము కాబట్టి ఈ తట్టుకునే రకాలను గుర్తించి తెచ్చుకోవడం. ముఖ్యంగా తట్టుకునే రకాలను చూసినట్టయితే మన మొక్కజొన్న పరిశోధన స్థానము రాజేంద్ర నగర్ మరియు మొక్కజొన్న పరిశోధన స్థానం కరీంనగర్ ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం ద్వారా వచ్చినటువంటి DHM 117 కానివ్వండి, కరీంనగర్ మక్క 1 కానీ, లేదా DHM 206 లాంటి హైబ్రిడ్ రకాలకు తట్టుకునే శక్తి ఉంది. ఇలాంటి విత్తనాలను ఎన్నుకొని రైతులు విత్తుకోవాలి. లేదా ప్రైవేటు పోయినప్పుడు కూడా వారి సరైన విచారణ జరిపి తట్టుకునే శక్తి కలిగినటువంటి హైబ్రిడ్స్ ని మనం విత్తుకున్నట్టయితే మొదటి దశలోనే ఈ తెగులు రాకుండా మనం కొంత అదుపు చేసుకోవచ్చు. లేనట్లయితే తప్పని పరిస్థితుల్లో వేరే వేయాల్సి వచ్చినప్పుడు ఈ విత్తన శుద్ధి లాంటివి ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా ఈ విత్తన శుద్ధికి గాను ట్రైకోడర్మా విరిడే అనే శిలీంధ్రము ఒక 10 గ్రాములు కిలో విత్తనానికి పట్టించడము, లేదా మ్యాంకోజెబ్ లాంటి శిలీంద్ర నాశిని 2 నుంచి 3 గ్రాములు ఒక కిలో విత్తనానికి పట్టించడము. అలాగే ఏ పొలములో అయితే ఈ తెగులు ముందుగా గమనించినట్టయితే, ఇంతకు ముందు వస్తున్నటువంటి చరిత్ర ఉన్నట్టయితే ఆ పొలములో విత్తుకున్నప్పుడు ముఖ్యంగా ఈ ట్రైకోడర్మాని పశువుల పేడ లేదా వెర్మి కాంపోస్ట్ పై అభివృద్ధి చేసి దుక్కిలో వేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇందుకు గాను రైతులు ఒక 100 కిలోల పశువుల పేడను లేదా వెర్మి కాంపోస్ట్కు 1 కిలో చొప్పున ట్రైకోడర్మా విరిడే అనే మందుని కలిపి తగినంత తేమ ఉన్నప్పుడు నీడలో గింట ఒక 10-15 రోజులు ఉంచినప్పుడు దాని మీద శిలీంధ్రాలు చాలా బాగా అభివృద్ధి చెందుతాయి. ఆ సమయంలో తీసుకెళ్లి మనం దుక్కిలో వేసుకున్నట్టయితే ఈ తెగులును కొంతవరకు తగ్గించుకోవచ్చు. అలాగే సరి అయిన యాజమాన్య పద్ధతులు పాటించుట, ముఖ్యంగా నీటి యాజమాన్యము. అతి ముఖ్యంగా ఈ పూతానంతర ఎండు తెగుల నుంచి కాపాడుకొనుటకు పూత దశ నుంచి మొక్కజొన్నకు ఎలాంటి నీటి ఎద్దడి లేకుండా సరి అయిన తడులు ఇచ్చుట, అలాగే ఎరువులు సమపాలలో వేసుకోవట. ముఖ్యంగా ఈ తెగులు వచ్చే అవకాశం ఉన్న పొలంలో తప్పకుండా ఈ పొటాష్ అనే ఎరువును ఒక 50% ఎక్కువగా వేసుకోవాలి. దానివల్ల కూడా మొక్కకు తట్టుకునే శక్తి వచ్చి దిగుబడి తగ్గకుండా మంచి దిగుబడులు పొందవచ్చు. వీటితో పాటు చివరిగా అయినప్పటికీ కూడా మనకు పొలంలో ఈ లక్షణాలు కనబడ్డప్పుడు చివరి అస్త్రంగా మాత్రమే కాపర్ ఆక్సిక్లోరైడ్ లాంటి మందు, లేదంటే కార్బన్ డైజిమ్ లాంటి మందు, ఒక కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే 3 గ్రాములు లీటర్ నీటికి, లేదంటే కార్బన్ డైజిమ్ లాంటి మందు 1 గ్రాము లీటర్ నీటికి చొప్పున కలిపి ఏ ప్రాంతంలో అయితే మొక్కలు ఎండిపోయి చనిపోతున్నప్పుడు గమనించినప్పుడు ఆ ప్రాంతంలో 1 గ్రాము కార్బన్ డైజిమ్ లేదా 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ కలిపినట్టు ద్రావణాన్ని మొక్కల మొదళ్లపై పిచికారి చేసుకుని తడిపినట్టయితే కొంతవరకు ఈ తెగులు యొక్క ఉధృతిని తగ్గించుకొని దిగుబడి నష్టాన్ని అదుపు చేసుకోవచ్చు. ఈ విధంగా రైతులు సమగ్ర తెగుళ్ల యాజమాన్యము పాటించి వివిధ చర్యలు చేపట్టినట్లయితే ఈ పూతానంతర కాండం కుళ్ళు తెగులును చాలా వరకు నివారించి మంచి దిగుబడులను పొందవచ్చు.